తినండి మీరు తినండి
ఇక్కడ అదే
అయిపోయింది ఓ సాత్వికాయలు చెయ్యట కడుక్కుంటారంటే ఇచ్చేయమ్మ నీళ్ళు వీళ్ళు తినిపోతారులే కానీ ఎడబెట్టి ఉమ్.
ఈ పెద్ద కోళ్ళు ఉందో ఏమో ఇంట్లో ఉంటే కూర నీది పెద్ద కోళ్ళు ఉంటే సాత్విక సాత్విక
ఆ, ఆంటీ చెప్పండి ఆంటీ
కొంచెం కూర ఉంటే అమ్మా మీ ఇంట్లో నుంచి మంచి గుమగుమల వాసన మంచి వాసన వస్తుందమ్మా మీ ఇంట్లో నుంచి.
ఆ, ఇది వండిందిగా ఇది వండిందిగా ఏడు ఊర్లకు బాకే ఉంటది ఇంకా రాలేదనుకున్నా వచ్చేసింది ఉమ్.
కొంచెం కూర అయ్యమ్మా సాత్విక ఏం కూర చేసినవమ్మా
నేను aunty chicken biryani mutton biryani egg fry sambar చేపల పులుసు
కొంచెం వెయ్యమ్మా
ఉండండి ఆంటీ ఒక్క నిమిషం అత్తయ్య అత్తయ్య కూర అంటే అత్తయ్య కొంచెం వేసేనా చారేసేనా కూర వేసేనా
ఉమ్. ఆ. ఇంకా అడగలేదని అనుకుంటున్నాను తెలుసా వచ్చేసిందా వచ్చిందిగా వాసన వచ్చింది దానికి ఎప్పుడు మన ఇంట్లోనే పడిపోతుంది ఎప్పుడు మన ఇంట్లోనే ఉంటది వాసన చూడు సరేమ్మా వేసి వేయమన్నానని చెప్పేసి మొత్తం వేయమాకు కొంచెం కొంచెం వేయమ్మా
వచ్చింది ఆ, సరే అత్తయ్య ఇగోండి ఆంటీ
థ్యాంక్ యూ సాత్విక.
సరే ఆంటీ.
వచ్చిందమ్మా బయ్యారి వచ్చింది మేము సాయంత్రం మిగిలింది ఏమైనా తిందాం అనుకుంటే పట్టుకొని పోతా ఉంటది ఎప్పుడు వచ్చి మా ఇంట్లోనే పడతా ఉంటది ఆ వెళ్ళలేనమ్మా మర్చిపోయాను మిమ్మల్ని కూడా పోండమ్మా పోండి, మీరే సరే జాగ్రత్త అక్కయ్యలు వెళ్ళ ఉమ్. టింగ్ టింగ్. టింగ్ టింగ్. హలో ఆ, ఆ, ఆ. ఓ వీడేంది ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు పిల్ల మాటలేని డబ్బులు సంపాదించుకోండి నన్ను మర్చిపోయాడుగా ఇప్పుడు గుర్తొచ్చానేమో సర్లే ఎక్కుదాం
అమ్మా
ఆ, ఏ హలో ఏంది నాన్న దగ్గుతున్నావేందన్నా
నాకు నీ కోడలికి జ్వరం వచ్చిందమ్మా నాకు నీ కోడలికి కరోనా వచ్చిందమ్మా అవునమ్మా కరోనా వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యామమ్మా
ఆ, దా? కరోనానా? ఏ నీకు నీకు వచ్చింది దానికి కూడా వచ్చిందా
వచ్చిందమ్మా
ఆ, దానికి వస్తే మళ్ళీ కానీ నువ్వు జాగ్రత్త నాన్న దాని పక్కన ఉండబాకు సరేనా నాన్న ఆ.
అమ్మా అమ్మా నేను నీ కోడలు ఇద్దరే ఉన్నామమ్మా ఎవ్వరూ లేరమ్మా.
అవునా నాన్న?
అమ్మా మీరు రండమ్మా చూడ్డానికి.
అవునా నాన్న? అవునా నాన్న, ఇప్పుడు గుర్తొచ్చానా నాన్న? రోగం వస్తే కానీ అమ్మ గుర్తు రావట్లా కదా నాన్న. అయినా నా మోకాళ్ళంతా నొప్పులు పడుతున్నాయి నాన్న. కూర్చుంటే నేను నించుంటలేను, నించుంటే కూర్చోలేకపోతున్నాను. నేను రానులే కానీ ఇద్దరు కోడలు ఉన్నారుగా, వాళ్ళు పంపిస్తాలే నాన్న.
త్వరగా పంపి అమ్మా చాలా భయంగుందమ్మా
ఆ జాగ్రత్త నాన్న జాగ్రత్త నాన్న, భయపడకు నాన్న, దానికైతే దూరంగా ఉండు, సరేనా?
అలాగే అమ్మా.
సరే నాన్న ఆ. సుందరి సుందరి.
ఏంటి అత్తయ్య గారు పిలుస్తున్నారు?
ఆ, మీ మరిది గారికి కరోనా వచ్చిందంటే.
ఏంటి అత్తయ్య?
మీ మరిది గారికి కరోనా వచ్చిందంటే.
కరోనానా?
ఆ, ఆ, వాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారంటే నాకు చేత కావట్లేదు కానీ వెళ్ళటం నువ్వు వెళ్ళేసి వాళ్ళకి కొంచెం భోజనం ఇచ్చి రావే
అవునా? అయితే ఏంటి అత్తయ్య ఇప్పుడు మరి? ఆ. వామ్మో, ఏంటి అత్తయ్య హాస్పిటల్లో పోవాలంటే మాస్క్ వేసుకోవాలి శానిటైజర్లు వేసుకోవాలి అవన్నీ వేసుకోవాలి అత్తయ్య మరి నేను అక్కడికి వెళ్ళి మాస్క్ నేను పెట్టుకుంటే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయలేను కదా అత్తయ్య మరి నేను అవును అత్తయ్య అందుకే నేను వెళ్ళలేను అత్తయ్య నేను వెళ్ళను అత్తయ్య అసలు అనుకోకోకుండా అసలు మీకు చెప్పడం మర్చిపోయిన అత్తయ్య మార్నింగ్ మా పుట్టింటి నుంచి ఫోన్ వచ్చింది నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను అత్తయ్య ఓకే బాయ్ అత్తయ్య.
ఆ, ఆ, ఆ. ఎట్టే మరి ఆ? ఆ. వచ్చిందా? ఆ, పుట్టిల్లంటే మొత్తం మర్చిపోద్దండి. సుందరే సుందరే, అమ్మ ఇది వలికేటట్లేదు కానీ మేకప్ ఇస్తూనే. సాత్విక సాత్విక.
అత్తయ్య అత్తయ్య చెప్పండి అత్తయ్య.
అమ్మా మీ బావగారికి కరోనా వచ్చిందంటమ్మా.
బావగారి కరోనా వచ్చిందా
ఆ, కరోనా వచ్చిందంటమ్మా. అక్కడ ఎవరు లేరుగమ్మా చూసుకోవడానికి. నువ్వు వెళ్ళేసి కొంచెం భోజనం ఇచ్చిరమ్మా.
ఆ, సరే అత్తయ్య నేను వెళ్ళి ఇచ్చేసి వస్తాను మీరేం బాధపడమాకండి.
సరే ఆ, సరే సరే అమ్మా.